నమస్తే, నేను జ్యోత్స్న. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మహారాష్ట్ర వణుకుతోంది. లాతూర్, పూణే, థానే, ముంబైలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షాలకు ముంబై, పూణే ఆగమవుతోంది. రెండు సిటీల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పలు విమానాలను అధికారులు రద్దు చేశారు. రైల్వే శాఖ కూడా పలు ట్రైన్స్ ను దారి మళ్లించగా మరికొన్నింటిని క్యాన్సిల్ చేసింది. పలు పట్టాలపై నీళ్లు చేరడంతో లోకల్ ట్రైన్స్ ను నిలిపివేశారు. ఇక నగరాల్లో రోడ్లన్నీ నీట మునిగిపోయాయి. ముంబైకి తాగునీరు అందించే ఏడు చెరువుల్లో రెండు పొంగి పొర్లుతున్నాయి. సియాన్, చెంబూర్, అంధేరి ప్రాంతాలు నీట మునిగాయి. ముంబై, థానే, రాయ్గఢ్కు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే ముఖ్యంగా థానే పరిస్థితి దారుణంగా ఉంది. నిన్న ఒక్కరోజే థానేలో పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను రెస్క్యూ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. స్కూల్స్, కాలేజ్లకు రెండు రోజుల పాటు అధికారులు సెలవు ప్రకటించారు. కాలనీలు జలమయం కావడంతో అపార్ట్మెంట్లు దిగ్బంధ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. నిత్యావసరాలు తెచ్చుకోవడానికి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎగువ మహారాష్ట్ర ప్రాంతంలోని Badlapur barrage, Jambul dam, Mohne dam భారీగా వరద చేరుకుంది. పాల్ఘర్ జిల్లాలోని ఉల్హాస్, కాలు నదులు ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయి. రాయ్గఢ్లోని సావిత్రి, అంబా, కుండలీక, పాతాళగంగా నదులు డేంజర్ మార్కును క్రాస్ చేశాయి. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం ఏక్నాథ్ షిండే అధికారులతో సమావేశమయ్యారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. ఈ రోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో అత్యవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటకు రావద్దని సీఎం షిండే సూచించారు.